Hi hello, praise the Lord. అందరూ బాగున్నారండి? 31st వచ్చేసాం. 2024 అంతా దేవుడు మనల్ని కాపాడారు, అవునా? అనేకమైన మేలు నా జీవితంలో, మా వ్యక్తిగత జీవితంలో, కుటుంబాల జీవితాల్లో, రక్త శిఖరం అవతర బాకునియా దేవుడు అనేకమైన మేలు చేశారు. దేవుడికి ఎలా కృతజ్ఞత మనం చెల్లించుకుంటాం చెప్పండి? కొన్ని మాటలు నేను చదువుతా చూడండి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములో దేనిని మరువకుము. మనం ఏం చేయాలంటే దేవుడు చేసిన మేలు మహోపకారాలన్నిటి బట్టి మనము దేవుని స్తుతించాలండి. మా శిఖరం అవతరబాకునియా ఏమి అద్భుతాలు నా జీవితంలో జరగలేదు, ఆశ్చర్యాలు ఏమి నా జీవితంలో జరగలేదు అనుకుంటున్నారా? చూడండి, మనకి మంచి ఆరోగ్యం ఇచ్చి, ఆయుష్ ఇచ్చి, సజీవులు సజీవులే కదా ఆయన స్తుతిస్తారు, అవునా? మనము మంటికి మారిపోతే మంటి దేవుని స్తుతిస్తుందా? కానీ మనల్ని మంటికి మారకుండా ఇంకా మన సజీవులెక్కలో జ్ఞాపకం చేసుకొని దేవుడు ఆయుష్ ఇచ్చి ఆరోగ్యం ఇచ్చి మనల్ని నిలబెట్టుకున్నారు కనుక ఖచ్చితంగా మనం దేవుణ్ణి స్తుతింప బద్ధులమై ఉన్నాము. ఎట్టి పరిస్థితుల్లో మనం దేవుణ్ణి స్తుతించాలి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరువకము. ఆయన ఇక 2024లో చాలా అద్భుతాలే మా జీవితాల్లో దేవుడు జరిగించారు. ప్రతిదీ నేను ఆల్రెడీ షేర్ చేసేసాను. మరలా మరలా చెప్పినా మీకు బోర్ కొట్టేస్తుంది అన్న ఒకసారి nimmi gardening ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది. మీకు అర్థమైందండి? nimmi gardening ఒకసారి మీరు చెక్ చేస్తే నేను ప్రతిదీ షేర్ చేశాను. 2024లో ఏ మేలు దేవుడు చేశారు, ఈ గొప్ప కార్యాలు చేశారు, దేవుడు ప్రార్థన ఆలకించారు, అన్ని విషయాల్లో సహాయం చేస్తున్నారు. చూడండి, ప్రతిదీ నూతన ద్వారాలు ఎవరి కోసమైతే నేను ప్రార్థన చేశాను, దివారాత్రులు మొరపెట్టాను, వాళ్ళకు కూడా జీవితాలు నూతన ద్వారాలు తెరవబడినాయి. ఇదేంటంటే నేను చెప్పేదానికంటే ఒకరోజు వాళ్ళే వచ్చి షేర్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
కనుక ఏంటి అంటే ఇప్పుడు నేను చెప్పాను అనుకోండి, అక్కడ దేవుడు కార్యాలు జరిగిస్తున్నారని నాకు తెలిసినప్పటికీ కూడా అది నేను చెప్తే నేనేదో సొంతంగా చెప్పినట్టు ఉంటుంది. బట్ దేవుడు ప్రార్థన ఆలకించేవారు, ప్రార్థనకి జవాబు ఇచ్చేవారు. శిఖరం అబత్తర బాబా బాబా అందరు ఇక 2025లో మనం అడుగు పెడుతున్నాం. మన ఆశ అంతా ఒకటే, దేవుడు తన ఉన్నతమైన కార్యాలు ఈ స్థలంలో జరిగించాలి, అనేక మంది రక్షింపబడాలి, అనేక మంది వచ్చే సంవత్సరం క్రొత్త సంవత్సరానికి అనేక మంది దైవ సన్నిధిలో ఆయన బిడ్డలుగా కనబడాలి. అది మన ఆశ, ఆకాంక్ష. దాని కొరకై మీరు ప్రార్థన చేయండి. అనేక మంది బిడ్డలు ఈ ఏరియాలో రక్షింపబడాలి. ఏరియా అని కాదు, దేవుడిచ్చిన వాగ్దానాన్ని బట్టి అనేక మంది దైవ రాజ్యానికి వారసులుగా మార్చబడాలి. కనుక దేవుడు చేసిన మహోపకారాలను బట్టి మరొకసారి ఆయన నా హృదయపూర్వకమైన వశీకరమ బత్తర బాకోనియా రికబాషియా రేవ శాందర వత్తర బాకోనియా రిఖార బరేవ శాందర. Hallelujah, glory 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 glory. ఏమిచ్చి ఆయన రుణాన్ని తీర్చలేము కనుక కేవలం రక్షణ పాత్రను చేతబూని ఆయనకు హృదయపూర్వక కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు అర్పించాలి. ఆయన్ని మహిమపరచాలి, ఘనపరచాలి, పూజించాలి. ఈ సమయంలో వీళ్ళు వాళ్ళు చెప్పిన మాటలు ఎవరు వినకండి. ఇది దేవుడు, అది దేవుడు, నేనే దేవుడును అని చూడండి. ఇక్కడ చూసారా, బాగా మీరు అర్థం చేసుకోగలుస్తారని నేను అనుకుంటున్నాను. యెషయాలో ఒక మాట నేను చెప్తాను వినండి. యెషయా 44, యెషయా 44 బాగా అర్థం చేసుకోండి. కొన్ని మాటలు నేను చదివి వినిపిస్తున్నాను. దేవుడను నేనే, మరి ఏ దేవుడను లేరు అని దేవుడు మాట్లాడుతున్నారు కదా.
చాలా కాలం క్రిందట దాన్ని ప్రకటించేవాడెవడు? యెహోవా నాకు నేనే కదా, నేను తప్ప వేరొక దేవుడు లేడు. నేను నీతిపరుడునగు దేవుడను, రక్షించేవాడును నేనే, నేను తప్ప మరి ఏ దేవుడును లేడు. భూదిగంతముల నివాసులారా, నా వైపు చూసి రక్షణ పొందుడి. దేవుడను నేనే, మరి ఏ దేవుడు లేరు. ఇప్పుడు ఏంటంటే కొత్తగా మొన్న ఏదో డిస్కషన్ అని చెప్తున్నారు. ఏం డిస్కషన్ అట? యెహోవా అట కల్పితం అంట. చాలా పొరపాటు పడుతున్నారండి. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. దేవుడు ఒక్కరేనండి. మరి మీరు ఎవరిని దేవుడు దేవుళ్ళు అని మీరు అనుకుంటున్నారో నాకైతే తెలియదు, కానీ దేవుడు ఒక్కరే. ఆయనే యెహోవా, ఆయన కుమారుడు యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారి రక్తాన్ని బట్టి ఈరోజు మనకి పాప విమోచన, విడుదల, రక్షణ ఉంది. బాగా అర్థం చేసుకోండి. భూదిగంత నివాసులారా, నా వైపు చూసి రక్షణ పొందండి అని ఆయన చెప్తా అంటే యెహోవా కల్పితం అంటారేటండి? దేవుడినే కల్పితం అనుకుంటా నువ్వు నేనున్నావా చెప్పు. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడ్డు. మనం ఏం విత్తుకుంటాం అది కోసం. అలాంటి అబద్ధపు మాటలు మీరు వినకండి, రక్షణ పొందుకోండి. మీరు అనుకుంటారు మీరు సజీవు లెక్కలో ఉండడమే ఒక అద్భుతం. సజీవులు సజీవులే కదా, ఆయన స్తుతిస్తారు. ఈ యొక్క నూతన సంవత్సరంలో ఏ తాగడమో, ఏ యొక్క పబ్బులకో క్లబ్బులకో, ఏ యొక్క డ్రగ్ పార్టీలకో వెళ్ళకండి. దేవుని చిత్తం ఏంటంటే అన్ని జనులందరూ కామాభిలాష యందు ఆసక్తి కలిగి ఉంటారు. కానీ మన ఘటాల్ని మనం ఘనంగా పరిశుద్ధంగా ఉంచుకోవడమే దైవ చిత్తం. కామాన్ని రేపుకోవడం కాదు. మీకు అర్థమైందా? కామాభిలాష యందు ఆసక్తి కలిగి ఉండకూడదు. ఇప్పుడు మీడియా కావచ్చు, నేను ఇలా పబ్లిక్గా చెప్తున్నానని ఇంకోటి కాదు, ఇంకా ఏమైనా చూడండి, పుక్కిటి పురాణాలు ఏమైనా చూడండి, నీకు ఏమి ప్రేరేపిస్తుంది? నువ్వు ఒక మొక్కుబడి చేసుకుంటావు, ఏమని మొక్కుబడి చేసుకుంటున్నావు? దైవ చిత్తము, దేవుడు నిన్ను ఎందుకు నిన్ను పుట్టించారంటే నీ ఘటాన్ని నువ్వు పరిశుద్ధంగా ఘనంగా దేవుడి కొరకు సజీవ యాగంగా సమర్పించుకోవడానికి. కానీ నీకు ఏం చెప్తుంది దేవుడు అని పేరు చెప్పి నీకు దేనికి ఎంకరేజ్ చేస్తుంది? బాగా అర్థం చేసుకోండి. పూర్వదినాలు చాలు. దేవుడిని నువ్వు ఎందుకు నమ్ముకోవాలి? దేవుడు నిన్ను ఎందుకు పుట్టించారు? ఎందుకు పుట్టించారు అంటే ఆయన పోలికలో, ఆయన స్వరూపంలో, ఆయన ఆత్మ ఇచ్చి ఎందుకు పుట్టించారు అంటే ఆయన మహిమపరచడానికి పుట్టించారు. దేవుడిని దేవుడు కాదంటే నువ్వు ఏ దేవుడు అనుకుంటున్నావు? నీ అబద్ధాలు, నీ కళ్ళబొల్లి కబుర్లు, నువ్వు హింసకి ప్రేరేపించడము, దూషించడం, ద్వేషించడం, కొట్టడం, బాధ పెట్టడం, ఇవన్నీ నేర్పిస్తున్నాయా నీకు? దేవుడు ఏం నేర్పించారు? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, క్షమించు, నీ శత్రువుని సైతం ప్రేమించు. చాలా మంచి మాటలు యేసు ప్రభు వారు చెప్పారు. మీకు అర్థమైందా? నిన్ను ప్రేమించే వారిని నువ్వు ప్రేమిస్తే దానివల్ల ప్రయోజనం ఏంటి? కనుక నీ శత్రువుని కూడా ప్రేమించు. యేసు ప్రభు వారు ఏం చెప్పారు? అదే కదా. ఇప్పుడు అది చేతగానితనం అవుతుంది. శత్రువుని ప్రేమిస్తే చేతగానితనం అవుతుంది. చేతగాక వీళ్ళు ప్రేమిస్తున్నారు అనుకుంటున్నారు. దేవుడు చెప్పింది ఏంటంటే, నిన్ను వాళ్ళు నీ సహోదరుని మిక్కుటమైన ప్రేమతో ప్రేమించు. అదే ఆ విషయంలో నువ్వు వచ్చి ఉండాలి. మీకు అర్థమైందా? అంతే తప్ప నీకు హింసకి, నీకు అపవిత్రతకి, నీకు పాపానికి, నీకు ఇలాంటి వాటన్నిటికీ ప్రేరేపించే దేవుడా చెప్పండి? దేవుడు నీ దగ్గర నుంచి పరిశుద్ధతను కోరుకుంటున్నారు. నీకు ఘటాన్ని నువ్వు ఘనంగా ఉంచుకోవాలి, పరిశుద్ధంగా ఉంచుకోవాలి. దేవుడు అదే చెప్తున్నారు. ఒక నూతన సంవత్సరంలో పాపానికి నిన్ను నువ్వు ప్రేరేపించుకోకు, నీ శరీరాన్ని పాపానికి అప్పగించకు. నువ్వు తీసుకోవాల్సిన డెసిషన్ ఏంటంటే ఘనంగా పరిశుద్ధంగా దేవుడికి అప్పగించుకో నీ జీవితాన్ని, నీ శరీరాన్ని. అర్థమైందా? దేవుణ్ణి మహిమపరచు. భూదిగంత నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందడి అని దేవుడు చెప్తున్నారు. దేవుడు కల్పితం కాదు, యెహోవా నిజం. సమస్తాన్ని మాట మాత్రం ఆయన చాచిన చేతి చేత, బాహుబలం చేత సమస్త సృష్టిని చేసిన దేవుడు త్రియేకుడుగా ఉన్నారు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడుగా కదా. మరి ఆయన్ని మహిమపరచొద్దా, ఘనపరచొద్దా? దేవుడికి ఇవ్వాల్సిన స్థానం ఇవ్వద్దా? చూడండి, మీ హృదయాన్ని మీరు పాడు చేసుకుంటే దేవుడు మిమ్మల్ని పాడు చేస్తారు. మీ ఘటాన్ని మీరు ఎంత పరిశుద్ధంగా ఘనంగా మీరు ఉంచుకుంటే దేవుడు మిమ్మల్ని అంత ఘనపరుస్తారు. నన్ను ఘనపరిచేవారు నేను ఘనపరుస్తాను, ఆయన ఘనపరుస్తా, ఆయన నిన్ను ఘనపరుస్తారు. ఆయన ప్రేమిస్తే ఆయన నిన్ను ప్రేమిస్తారు, ఆస్తికర్తలుగా చేస్తారు, నిధులు నింపుతారు. మీకు అర్థమైందా? మరి దేవుడికి ఇవ్వాల్సిన సమయం, దేవుడికి ఇవ్వాల్సిన మర్యాద, దేవుడికి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వండి. తప్పుడు కోతలు కోయకండి దేవుడి విషయంలో. ఇప్పుడు మీకు బాగానే ఉంటుంది, ఏదో నోటి దురద తీర్చేసుకుంటారు, కానీ తర్వాత మీ దురద తీర్చేస్తారు దేవుడు. ఆ డి అంతా వదలగొట్టేస్తారు. అర్థమైందా? జాగ్రత్త, దేవుడితో ఎప్పుడు పరాచకాలు ఆడుకోవద్దు. అర్థమైందా? నేను త్రూ ఎక్స్పీరియన్సే నేను చెప్తున్నాను. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు వాస్తవం, యెహోవా వాస్తవం, యేసుప్రభు వాస్తవం, పరిశుద్ధాత్ముడు వాస్తవం, అది కల్పితం కాదు. అర్థమైందా? జాగ్రత్త, బహు జాగ్రత్త. ఈ కొత్త సంవత్సరంలో మారు మనసు పొందుకోండి. భూదిగంత నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందిడి అని దేవుడు చెప్తున్నారు. మీకు అర్థమైందా? నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము. ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరువకము.
కనుక నువ్వు దేవుడిని నమ్మినా, యెహోవాను నమ్మినా నమ్మకపోయినా, ఈరోజు నీకు భూమి మీద ఆయుష్ ఇచ్చి నిలబెట్టింది ఆయన. నీ ఆయుష్ తీయాలన్నా ఉంచాలన్నా అది దేవుడి స్వాధీనం, యేసు ప్రభు స్వాధీనం. నీ ఆత్మ నరకానికి పంపించాలన్నా పరలోకానికి తీసుకెళ్లాలన్నా అది యేసు ప్రభు స్వాధీనం. మీకు అర్థమైందా? తెలుసుకోండి, రక్షణ పొందుకోండి, మారుమనసు పొందుకోండి, నిత్య జీవానికి వారసులు అవ్వండి. కొత్త సంవత్సరంలో నూతనంగా నిర్ణయాలు తీసుకోండి. ఓకేనా? స్తోత్రం నాయనా. హల్లెలూయా, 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 హల్లెలూయా. సభాపక్షముగా నాయన తండ్రి వశీకర మబత్తర బాకోనియా వారి యొక్క భాష్యరి వైశాందర అవత్తర బాకోనియా, మీరు చేసిన ప్రతి మేలు మహోపకారాలన్నిటి బట్టి స్తుతిస్తున్నాం తండ్రి. అద్భుత దేవుడా, ఆశ్చర్యకరుడా, మహిమాన్వితుడా, మహోన్నతుడా, గొప్ప దేవుడా, సర్వశక్తిమంతుడా, వశీకర మబత్తర బక్కునియా రికర బరి వైశాంతర, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండి మారిని మార్పులేని ప్రభువా నాయనా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. 2024 సంవత్సరం అంతా కాపాడారు నాయనా. పక్షిరాజు రెక్కలపై తన పిల్లలను మోయునట్లు నీ ఆరోగ్యకరమైన రెక్కలపై మోసినావు. హల్లెలూయా, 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 హల్లెలూయా. పక్షిరాజు తన రెక్కలపై ఎట్లా మోసుకుంటా ఉన్నారో ఆ విధంగా ఎంతో శాంతిని, ఎంతో నెమ్మది, ఎంతో సమాధానం, ఎంతో ఆశీర్వాదం అవశిఖరం అబత్తర బక్కుని అవశిఖరం అబత్తరబ మీరు ఇచ్చినారు నాయన. శిఖరం అవశ్యవరి అవక్కుని అశ్మిత దిఖ్యాన బక్కువ నైనా శిఖరం అబత్తర బబ్బ రికభాష్యరి వశాంతర. ఇంత గొప్ప రక్షణ, ఇంత గొప్ప శాంతి, ఇంత గొప్ప శిఖ బక్కు రిక బక్కు రి వైశాంతర రిఖర బరి వైశాంతర వత్తర బక్కునియా. అనేక మందిని యొక్క ఆశీర్వాదానికి వారసులు అవ్వడానికి నీవిచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని వాళ్ళ జీవితాల్లో పొందుకోవడానికి ప్రభా సహాయం చేయండి నాయన. ప్రభా దేని వెనక్కి పరుగులెత్తుతున్నారో మనుషులు ప్రభా, దేని కొరకు పరుగులెత్తుతున్నారో అదంతా నాయనా తండ్రి శిఖరం అబత్తరబ సొలొమోన్ రాజు చెప్తున్నాడు, వ్యర్థము సమస్తము వ్యర్థమే, సూర్యుని కింద నరులు పడుచున్న పాటు అంతటి వలన శిఖరం అబత్తర బక్కునియా అంతా ఒక్క దినాన్న వ్యర్థం అనిపిస్తుంది నాయన. తండ్రి నాయన ఎంత అష్టైశ్వర్యాలు ఏమి నాయన కీర్తి ప్రతిష్టలు ఏం పొందుకున్నా అన్నీ ఒక రోజుకి అంతమవుతాయి భూమి మీద. కానీ ప్రభా నీ రక్షణ పొందుకుంటే అది శాశ్వతమైంది నాయన, అది భూమి మీద పనికొస్తుంది నాయన. క్షేమమైన శిఖర బబ్బ రిక్బాష్యరి వైశాంతర నిత్య జీవాన్ని కూడా వారసులుగా చేస్తుంది. ఒకవేళ నైనా పనిపాట్లో ఆ యొక్క పరిస్థితుల్లో పడిపోయినా, ఒకవేళ నిర్లక్ష్యం చేస్తున్నారేమో, నీ సన్నిధి నిర్లక్ష్యం చేస్తున్నాం, నిన్ను నిర్లక్ష్యం చేస్తున్నామో, లోక సంబంధమైన కీర్తి ప్రతిష్టల కొరకు ప్రభా నీ మీదే బురద జల్లడానికి ప్రభా నీకే వ్యతిరేకంగా లేస్తున్నారేమో తండ్రి. రికభాష్య ప్రతి ఒక్కరిని క్షమించి రక్షించమని వేడుకుంటున్నాను ప్రభా. రికభాష్య రివశాందర ప్రతి మోకాలు నామ పేరట వంగునుగాక, ప్రతి నాలుక స్తుతించును గాక. రికభాష్య రివశాందర వత్తర బక్కున్య రికభాష్య రివశాందర. హల్లెలూయా, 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 హల్లెలూయా. రికభాష్య రివశాందర వత్తర బక్కున్య రికభాష్య రివశాందర వత్తర బక్కున్య. ఎంతో నెమ్మది, ఆదరణ, ప్రేమ, శాంతి, సమాధానము అన్నీ అనుగ్రహించిన దేవుడికి ప్రభా. రికభాష్య రివశాందర నాకు సహాయకరంగా ప్రభా నన్ను ప్రేమించి, ఆదరించి, కనికరించి ప్రభా నాయన ప్రభా ప్రతి బిడ్డని ప్రభా మీరు వశిక బబ్బ రికభాష్యరి వశాందర నూతన దీవెన ఆశీర్వాదాలతో మీరు నింపమని సమస్త మహిమని మీరు పొందుకోండి ప్రభా. నాయన సహాయం చేసిన ప్రతి బిడ్డను కూడా ఎత్తి పట్టుకుంటున్నాను. శత్రువులుగా ఉన్నట్టు వారిని కూడా శిఖ బక్కు క్షమించి ఎత్తి పట్టుకుంటున్నాను. రికభాష్యరి వశాందర రికభాష్యరి వశాందర రికభాష్యరి వశాందర వత్తర బక్కుని అష్మిత ధ్యాన రికరబ 2024 సంవత్సరం అంతా నా వెన్ను తట్టిని ప్రోత్సహించి ప్రభా, ప్రేమించి ప్రభా, కనికరించి ప్రభా నాయన శిఖరం అవతర బక్కునియ సహాయకరులుగా ఉన్న ప్రతి బిడ్డకి రావాల్సిన మెండైన దీవెన ఆశీర్వాదాలు నేను విడుదల చేస్తున్నాను. రికభాష్యవరి వశాంతర అవతర బక్కునియ రికరబరి వశాంతర ఈ నూతన సంవత్సరం నూతన దీవెన ఆశీర్వాదాల చేత నింపమని వేడుకుంటున్నాం. రికభాష్యరి వశాంతర అవతర బక్కునియ ఇంకా 2025 సంవత్సరం ఇది ఏమి దాచిపెట్టి ఉన్నారో ప్రభా రికభాష్యని గవతబా కుకు రికభాష్య రివశాందర రికభాష్య రివశాందర రికభాష్య రివశాందర రికభాష్య రివశాందర నీ కొరకు ఒక అస్త్రంగా, ఆయుధంగా ఓ తండ్రి, నీ కొరకు ఒక పరికరంగా ఇంకా నన్ను వాడుకొని నిలవబెట్టి నీ చిత్తము, నీ ఉద్దేశాలు, నీ ప్రణాళికలు, నీ ఆలోచనలు, నీ యొక్క వాగ్దానాలు ప్రతీది కూడా అవునన్నట్టుగా 2025 వశిక బక్కు కూరి వశాందర వత్తర బబ్బ రికర బరి వశాందర పొందుకోవడానికి రికభాష్య రివశాందర వశ్య హాలెలూయా. రికర బరి వశాందర వత్తర బక్కునియా రికర బరి వశాందర వత్తర బక్కునియా అష్మిత దిఖ్యాన రికర బరి వశాందర. హాలెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మా దేశంలో క్షేమం నెమ్మది దయచేయండి. 2025 సంవత్సరం మా దేశమంతా రక్షింపబడ్డానికి సహాయం దయచేయండి. వ్యతిరేకంగా లేస్తున్న ప్రతి దుష్ట దురాత్మ అంధకార క్రియలను బంధిస్తున్నాను. చీకటి వాడి సామ్రాజ్యం కూల్చివేయబడునుగాక. నీ అగ్ని రాజ్యము నాయన దైవ రాజ్యం స్థాపింపబడునుగాక. రిక భాష్య అందరంతటా భూదిగంత నివాసులందరూ కూడా రక్షణ పొందుకుందురుగాక. రిక భాష్య 2025లో అనేక మంది రక్షణ స్వతంత్రించుకుందురుగాక. రిక భాష్య రివశాంతర నీ ఇచ్చిన శాంతిని, సమాధానం, నెమ్మదిని, ఆశీర్వాదాన్ని ప్రతి ఒక్కరూ స్వతంత్రించుకుందురుగాక. రిక భాష్య రివశాందర రికరబరి వశాందర రికరబరి వశాందర రికరబరి వశాందర వత్తర బబ్బ వశీకరమ వశ్యవర్యా వక్కున్యాష్మిత దిఖ్యాన రికరబరివ శాందరవతర బకొనియా రికరబరివ శాందరవతర భవిష్యవరి యావకునియా అష్మితద దిఖ్యాన రికరబ రికరబరివ శాందర. యూట్యూబ్ ఫ్యామిలీని బట్టి నాయన, వ్యూయర్స్ అందరిని బట్టి స్తుతిస్తున్నాను, వారి కుటుంబాన్ని బట్టి స్తుతిస్తున్నాను నాయన. ప్రతి ఒక్కరికి రావాల్సిన దీవెన ఆశీర్వాదం దయచేయండి. వారి యొక్క బాషీరి వైశాందరు ప్రతి ఒక్కరు మీరు దర్శించి సంధించండి. ప్రతి ఒక్కరు పరిపూర్ణ రక్షణ అనుభవాల్లోకి రావడానికి, వారి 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 ఘటాలని పరిశుద్ధంగా ఘనంగా నీ కొరకు సిద్ధపరచుకోవడానికి, రక్షింపబడ్డానికి, లోకంలో పరలోకంలో నిత్య జీవంలో యుగ యుగాలు కూడా తండ్రి నాయన నీ శాంతిని, నెమ్మదిని, సమాధానం పొందుకునడానికి నీ సహాయం దయచేయమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకోమని, ఈ నూతన సంవత్సరం నూతన దీవెన ఆశీర్వాదం నింపమని యేసునామంలో కొద్ది స్తుతి ఆరాధన సమర్పిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. God bless you all. Wish you happy new year.